ఓ లక్ష్యాన్ని చేరుకోవాలంటే పెద్దల సలహాలు అవసరం. ఒకప్పుడంటే ఉమ్మడి కుటుంబాల్లో పెద్దలు అనుభవ పాఠాలను చెప్పేవారు. దాంతో మనల్ని మనం మలుచుకోవడంలో ఆ సలహాలు, సూచనలు ఎంతగానో ఉపయోగపడేవి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు మాయమయ్యాయి. సలహాలు ఇచ్చేవారు దూరమయ్యారు. ఇప్పుడు ఆ చోటును ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భర్తీ చేయబోతోంది. ఇందుకోసం ఎవరి భవిష్యత్తుతో వారే మాట్లాడుకునేలా మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పరిశోధకులు ఓ టూల్ను అభివృద్ధి చేశారు. దాంతో చర్చించి భవిష్యత్ నిర్ణయాలు తీసుకునేందుకు వీలు పడుతుంది. ఈ చాట్ బాట్ మీ భవిష్యత్తును మీ ముందుంచుతుంది. ఆనందమయమైన జీవితాన్ని సాకారం చేసుకోవడానికి కావలసిన సలహాలు, సూచనలు చేస్తుంది. ఇందుకోసం ముందుగా యూజర్లు తమ గురించిన సమాచారంతో పాటు తమ లక్ష్యాల గురించి చాట్బాట్కు సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఆపై తమ ఫోటోను అప్లోడ్ చేస్తే భవిష్యత్తులో ఎలా ఉంటారనేది చిత్రంలో చూపిస్తుంది. ఆపై ఇచ్చిన ఇన్పుట్స్ ఆధారంగా సలహాలు, సూచనలు పొందొచ్చు. చాట్బాట్ అంచనాలు ఇక్కడ ముఖ్యం కానప్పటికీ వ్యక్తులు తమ భవిష్యత్తు గురించి ఆలోచన చేయడం దీని ముఖ్య ఉద్దేశమని పరిశోధకులు తెలిపారు. దీర్ఘకాలానికి ఆలోచనలు చేయడం, అందుకు అనుగుణంగా తమ ప్రవర్తనలో మార్పు చేసుకోవడానికి ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఓపెన్ ఏఐ GPT 3.5 ఆధారంగా రూపొందించిన ఈ చాట్బాట్ యూజర్లు ఇచ్చిన అన్ని ఇన్పుట్ ఆధారంగా సమాధానమిస్తుంది. అయితే ఇచ్చిన సమాచారంలో ప్రామాణికత ఆధారంగా చాట్బాట్ సమాధానం ఉంటుందని MIT పరిశోధకులు తెలిపారు. ఒకవేళ తప్పుడు సమాచారం ఇస్తే ఫలితాలు ఆశించిన మేర ఉండకపోవచ్చని తెలిపారు. మొత్తం 344 మంది వాలంటీర్లపై ప్రాథమికంగా నిర్వహించిన ప్రయోగాల్లో ఆశించిన ఫలితాలు వచ్చినట్లు తెలిపారు.